పట్టణంలోని స్ధానిక కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నందు ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముందుగా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన జెండా వందనం కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ హనుమంతరావు గారు, యాజమాన్యం గారు శ్రీధర్ గుప్తా, డాక్టర్ శివ, హరిశ్చంద్ర పాల్గొన్నారు. అనంతరం దేశ నాయకుల వేషధారణలో విద్యార్థులు అలరించారు. దేశభక్తికి సంబంధించిన నృత్యాలు ఈ పిరమిడ్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. జెండా వందనం అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్, యాజమాన్యం, పాఠశాల ఇన్ఛార్జీలు గౌరీ, నాగలక్ష్మి, నాగజ్యోతి, శ్రీ లక్ష్మీరెడ్డి, పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుల అంజయ్య నాయక్ పాల్గొన్నారు.
బైక్స్. సో ఎవరు మనము బండి నడపట్లేదు కాబట్టి, వెహికల్స్ నడపట్లేదు నడపట్లేదు కాబట్టి we are happy. అయితే రోడ్డు మీద వెహికల్స్ సంబంధించినటువంటి ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, మనము రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక వెహికల్ ప్రాపర్గా ఒక సిగ్నల్ దగ్గర సిగ్నల్ రెడ్ లైట్ పడింది అనుకోండి, మనం ఆగి ఆగాల్సినటువంటి రూల్ అది. ఆ టైంలో మనం ఆగకుండా కొంచెం ముందుకెళ్ళామనుకోండి, కొంచెం ముందుకెళ్ళడము లేదంటే ఆ ఆ రూల్ని మనము బ్రేక్ చేస్తూ అట్లాగే దూసుకెళ్ళిపోయామనుకోండి.
మీ అందరికీ తెలుసా ఎంత? ట్వంటీ రూపీస్ కదా. మనం ఒక.
Reach your dream. So take a proper plan and you should be implemented daily to reach your dream. And also one more, our director sir said a very excellent point, that is per day there is eighty-six thousand four hundred seconds. So out of these eighty-six thousand four hundred seconds, if you are missed only ten seconds, you may neglect it. Like that only, there are negative thoughts will come. Of course. So two, three times in assembly time also I have instructed you.
Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key.